ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. రాముడు బుద్ధుడు ఈ గొడవ జరుగుతోంది. అలానే రాముడు బుద్ధుడు వెంకటేశ్వర స్వామి ఈ గొడవ ఇంకోటి జరుగుతుంది. అదేంటంటే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం బుద్ధుడిది అని గొడవ. సరే, ఇది ఒక గొడవ అయితే, ఇంకోటి ఏంటంటే బుద్ధుడు తర్వాతనే రామాయణం జరిగిందని ఇంకో గొడవ. ఈ రెండు గొడవలు. ఇంకొక గొడవ ఏంటంటే ఈ మధ్య ఒక ఛానల్ వాళ్ళు ఇది ఒక చాలా స్టెల్తీగా, అంటే ఏంటంటే సీక్రెట్గా ఒకటి నడిపిస్తున్నారు. అదేంటంటే హిందూయిజంలో ఇప్పుడు రాముడు చరిత్రలో చెప్పుకుంటూ రాముడు మాంసం తిన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే రాముడు మాంసం తిన్నాడు, కానీ బుద్ధుడు వచ్చిన తర్వాత బ్రాహ్మణులు మాంసం మానేశారు తినటం, అంతకుముందు తిన్నారు అని ప్రూవ్ చేయడానికి విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ కన్ఫ్యూజ్ దేశీస్ అంతా ఏంటంటే వాళ్ళు ఒక దుష్ప్రచారానికి తెరదింపారు. అది వాళ్ళు చాలా జాగ్రత్తగా ఒక్కొక్క పాయింట్ని దుర్వినియోగపరుస్తూ రామాయణాన్ని కించపరుస్తూ రాముణ్ణి కించపరుస్తూ అనేక సార్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. దానికి వ్యతిరేకంగా నేను వీడియోస్ కూడా చేసి పెట్టాను. లేదయ్యా, రాముడు మాంసం తినలేదు, మీరు దుష్ప్రచారం చేయకండి అని చెప్పినా కానీ మొండిగా వాదిస్తూ రామాయణం ఇక్కడ ఉంది అక్కడ ఉందని ఏదో సొట్టె కబుర్లు చెప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సో దీనికి ఇప్పుడు బుద్ధుడికి దీనికి సంబంధం ఏంటి అంటే వీళ్ళు బుద్ధిజం తీసుకురావాలి ముందరికి. ఎందుకు బుద్ధిజం తీసుకురావాలి? ఎందుకంటే బుద్ధిజం ముందుకు వచ్చిందంటే హిందూయిజం వెనకబడుతుంది. సరే, హిందూయిజం వెనకబడితే ఏం నష్టమేముంది, బుద్ధుడు కూడా మనవాడే కదా. హిందూయిజం వెనకబడిందంటే పురాణాలు, శాస్త్రాలు, వేదాలు తీసి అవతల పడేయటం. ఎందుకంటే బుద్ధిజంలో అది లేదు. సో వాళ్ళ మొత్తం టార్గెట్ అంతా హిందువుల మీద ఉంది. దానికి బుద్ధుడిని ముందుకు తీసుకురావాలి. సరే, బుద్ధుడు గొప్పవాడు కాదు, ఇవి మనకు అనవసరం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే హిందూయిజంని టార్గెట్ ఎలా చేయాలి. అందుకనే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం మా బుద్ధుడిదే, మా బుద్ధుడిదే అని చెప్పుకుంటూ మొదలుపెట్టారు. దానికి అంతకుముందు నేను ఐదారేళ్ల క్రితం ఒక ప్రూఫ్ ఇచ్చాను, అది వెంకటేశ్వర స్వామి విగ్రహము రాముడిది అని. అందుకే కౌసల్య సుప్రజ రామ అని చెప్పి మొదలు పెడతారు. సో అలా అది రాముడిది అని ఇంకొక ప్రూఫ్ ఏమి ఇచ్చారంటే, భద్రాచలంలో, భద్రాచలం కొద్ది దూరంలో పర్ణశాల, అక్కడ రాముడి యొక్క పాదం ముద్ర ఉంటుంది.
ఆ పాదం ముద్ర లెంత్ మీరు కొలవండి. తిరుపతిలో ఉన్న వెంకన్న గారి విగ్రహం లెంత్ కొలవండి. ఈ రెండిటికి సంబంధం ఉంది. ఇది ఒరిస్సాలో ఒక రీసెర్చ్ జరిగింది. దానిలో పాదం లెంత్కి హైట్కి సంబంధం ఉంది. దానికి ఈ పాదం లెంత్, మనిషి యొక్క పాదం లెంత్ ఎంత ఉంటే హైట్ ఇన్ని రెట్లు ఉంటుంది అని ఒక లెక్క వాళ్ళు తీశారు. భారతదేశంలో చాలా ప్రాంతాలు తిరిగి వాళ్ళ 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 రకరకాల మనుషులవి, ఆడ మగ అందరివి పాదాల లెంత్ తీసుకొని హైట్ చూపించారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే అది రాముడి విగ్రహం అని అర్థం. ఎందుకంటే ఇక్కడ పర్ణశాలలో ఉన్నది రాముడి పాదమే కదా, ఇంకెవ్వరి పాదం కాదు, ఎవరు ఇంతమటుకు ఆ క్లెయిమ్ చేయలేదు రాముడు తప్పితే. సో రాముడిది అని చెప్పి తప్పితే. సో ఆ పాదం యొక్క లెంత్ సరే, ఇక్కడ విగ్రహం లెంత్ రెండు సరిపోతాయి మీరు చూస్తే. సో there four అది రాముడి విగ్రహం. కానీ వెంకటేశ్వర స్వామి అంటే రాముడు అవతారము, వెంక విష్ణు అవతారమే, రాముడు రాముడే, కృష్ణుడు కృష్ణుడే, వెంకటేశ్వర స్వామి అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా. సో ఇలా దానికి మనకి వెంకటేశ్వర స్వామి చరిత్రలో కూడా అది ఉంటుంది. ఏమనంటే అక్కడ కృష్ణుడు అప్పుడు బాల్యంలో యశోద దగ్గర పెరిగాడు, ఆ తర్వాత అటు వెళ్ళిపోయాడు. అప్పుడు యశోదకు ప్రామిస్ చేశాడు, వచ్చే జన్మలో నీకు నీ కొడుకుగా పుడతానని, లేకపోతే నీ కొడుకుగా ఉంటాను, నువ్వు నన్ను చూసుకోవచ్చని. అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక స్త్రీమూర్తి ఈ వెంకటేశ్వర స్వామి చూసుకున్నదని, ఆయనకి అన్నపానాదులు ఇచ్చిందని, ఇలాంటివి చాలా స్టోరీస్ ఉన్నాయి. There four ఆ చరిత్ర అంతా ఒకటి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే బుద్ధుడు బౌద్ధిజం అంటూ ఏం లేదు, బుద్ధుడు హిందూ. విశేషం ఏంటంటే, గొప్ప విశేషం ఏంటంటే బుద్ధుడు హిందూ. అది నేను ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక వీడియోలో కూడా చూపించాను. సో అందుకని మన వాళ్ళు కొంతమంది దశావతారాల్లో బుద్ధుడిది ఒక అవతారం కింద చెప్తారు. సో ఇది మనము సరే మా కాదండి అవతారం కాదు ఆయన వేరు అంటే ఓకే ఆయన వేరు. సో చాలా కథలు ఉన్నాయి కాబట్టి రకరకాలుగా అవతారాల గురించి చిత్రీకరిస్తూ ఉంటారు కాబట్టి దానిలో బుద్ధ అవతారం కూడా ఒకటి కింద మన వాళ్ళు లెక్క కట్టేశారు. అయితే ఇప్పుడు హిందువు బుద్ధుడు ఈ మాంసం తినడం ఈ గొడవ ఏంటంటే, వీళ్ళు ఈ ఈ యొక్క ఎవరైతే ఈ హిందూయిజాన్ని ఎలిమినేట్ చేయాలి, హిందూయిజాన్ని తీసివేయాలి, ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం ఉండకూడదు అనుకునే వాళ్ళు ప్రచారం చేస్తున్నది ఏంటంటే, బుద్ధుడి కంటే పూర్వం బ్రాహ్మణులు కూడా మాంసం తినేవాళ్ళు, వాళ్ళు యజ్ఞయాగాదుల్లో మాంసం యూజ్ చేశారు అని చెప్పుకుంటూ, బుద్ధుడు వచ్చిన తర్వాత ఆ సంస్కరణలు జరిగినాయి, అప్పుడు వాళ్ళు మాంసం తినడం మానేసేసి వాళ్ళు సాధువులుగా జీవించడం మొదలుపెట్టారు అని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. ఎందుకో చెప్తాను. మీరు ఒక వంద మంది మాంసం తినేవాళ్ళని తీసుకోండి, వాళ్ళని మాంసం మానేయమని చెప్పండి, ఎంతమంది మానుతారండి?
ట్రై చేయండి, మీ జీవిత కాలంలో ఒక్కడు కూడా మారడు. మాంతాను అని చెప్పిన వాళ్ళు వెయ్యికొకళ్ళు, లక్షకొకళ్ళు, కోటికొకళ్ళు దొరకచ్చు మీకు. అలానే మద్యపానం మానేస్తామని చెప్పేవాళ్ళు ఇలానే ఈ రేషోలోనే దొరుకుతారు తప్పితే నిజంగా మానేరు. ఇది సత్యం. సో ఎందుకంటే అది దురలవాటు. ఆ దురలవాటు పోగొట్టుకోవడం ససేమిరా కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. సో అది అంటారు వాళ్ళు, అలా మేము మానేస్తాము అంటారు. కొంతమంది నిజాయితీగా కష్టపడి మానేసిన వాళ్ళు ఉన్నారు, లేరన్నాను. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ బ్రాహ్మణులు అంతా మాంసం తినేవాళ్ళైతే కనుక, బుద్ధుడు వచ్చిన సంస్కారం జరిగి ఉంటే కనుక బ్రాహ్మణులంతా మా మాంసం మానేశారని చెప్పడానికి ఆస్కారం లేదు, లేదండి, ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇంకా మాంసం అలవాటు చేసుకునే ఆ హ్యాబిట్ ఉంటుంది తప్పితే మానేసే హ్యాబిట్ ఉండదు. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ అమెరికాకు వస్తారు, మేము పుట్టుకతో బ్రాహ్మణులు అని చెప్పుకుంటూ వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కగా కొంతమంది అయితే మాంసము మద్యము రెండు సేవిస్తారు. సో తప్పేముంది, వాళ్ళ ఇష్టం అనుకోవాలి, వదిలేసేయాలి. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తీసుకునే వాళ్ళు ఉంటారు కానీ మానేసే వాళ్ళు ఉండరని చెప్పడానికి ఉదాహరణ ఇచ్చాను. సో మానటం అనేది జరగదు. సో పూర్వం నుంచి లేకుండా వంశపారంపర్యంగా కుటుంబపరంగా వెజిటేరియన్ ఫుడ్డే తినటం, శాకాహారమే తినటం అలవాటు ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ అలవాటు వస్తుంది. మాంసాహారం అలవాటు ఉన్న చోట మానేయటం అనేది అతి అరుదుగా జరుగుతుంది. అరుదుగా, జరగదని అంటలేదు, అరుదుగా జరుగుతుంది. సో దేర్ఫోర్ బ్రాహ్మణులు అనేవాళ్ళు పూర్వకాలంలోనూ తినలేదు, ఇప్పుడు తినలేదు. క్షత్రియులను వాళ్ళు పూర్వకాలంలో తినలేదు, ఇప్పుడు తింటున్నారు. వైశ్యులన్న వాళ్ళు పూర్వకాలంలో తినలేదు, ఇప్పుడు తినలేదు, తింటలేదు. ఇక శూద్రులు అనేవాళ్ళు పూర్వకాలంలో తినలేదు, ఇప్పుడు తింటున్నారు. ఇలా ఈ రెండు వర్గాల్లో మాత్రమే, క్షత్రియ శూద్ర వర్గాల్లో మాత్రమే మాంసము మద్యపానం ఎక్కువగా ఉంటుంది. బ్రాహ్మణ వైశ్యుల్లో మటుకు ఇది ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. సో ఇది విశేషం. కాబట్టి మీరు ఈ స్టాటిస్టిక్స్ తీసుకోండి, ఎన్నో స్టాటిస్టిక్స్ మీరు మీరు కావాలంటే మొత్తం ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, what is the ratio people change అన్నది. సో అక్కడ మీకు తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు రీసెంట్గా కూడా ఒరిస్సాలో బుద్ధుడి తల ఒకటి దొరికింది. అది ఒకటి పాయింట్ ఫోర్ మీటర్స్ లెంత్ ఉందట. అది ఒకసారి మీకు చూపిస్తాను. అది ద హిందూ అన్న ఛానల్లో వచ్చింది, రెండు రోజుల క్రితము మూడు రోజుల క్రితం వచ్చింది అది. యా ఇదండి. సో దీనిలో మీకు కనిపిస్తుంది కదా, ఇది బుద్ధుడి విగ్రహం తల. ఇక ఆయన మొండెము, కాళ్ళు, చేతులు ఎక్కడెక్కడో పడి ఉంటాయి, తవ్వకాలు బయటకు వస్తుంది. ఇగో ఇది ఎప్పుడు వచ్చింది ద హిందూ అన్న దానిలో టూ డేస్ ఎగో, అంటే ఇవాళ మార్చ్ సిక్స్త్, మార్చ్ సిక్స్త్ కాబట్టి టూ డేస్ అంటే మార్చ్ ఫోర్త్న వచ్చి ఉండాలి. సరే, ఈ ద హిందూ అన్న ఛానల్ మీరు గూగుల్ చేసుకుంటే దొరికేస్తుంది. ఇది బుద్ధుడి తల.
అయితే ఈ తలలో ఏమిటి విశేషం, ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుదుటి మీద ఇక్కడ కనుబొమ్మల మధ్య ఇక్కడ ఏముందో చూసారా, అది బొట్టు. సో అది బుద్ధుడు పెట్టుకున్న బొట్టు. బుద్ధుడు బొట్టు పెట్టుకోవడం అంటే ఏంటంటే హిందూ అనమాట. ఆయన హిందువులు మాత్రమే బొట్టు పెట్టుకునేవాళ్ళు అప్పట్లో, ఎప్పుడు ఇప్పుడు కూడా అంతే. సో నా నా తల మీద కూడా చూస్తున్నాను. సో ఇలా బొట్టు పెట్టుకునే అలవాటు కేవలం హిందూ మాత్రమే. అలానే వాళ్ళు ఓం జపిస్తారు. ఈ ఓం వేదంలోంచి తీసుకుంది. సో there four ఈ ఓంకారము, ఈ బొట్టు పెట్టుకుని అంతా హిందూయిజం. కాకపోతే ఎట్లయితే శ్రీ వైష్ణవులు శైవులు విడివిడిగా వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలు నడుపుకుంటూ ఉంటారో, బుద్ధుడు కూడా హిందువే ఒక ఆచారం నడుపు అంతవరకు. అది బుద్ధుడు స్థాపించింది కాదు, బుద్ధుడు శిష్యులు వాళ్ళ యొక్క ఉనికిని బతికించుకుందుకు బుద్ధుడి పేరు చెప్పుకొని చేస్తారు. ఇప్పుడు మీరు రాజకీయ నాయకులు చూస్తుంటారు కదా, కొంతమంది ఆయన నెహ్రూ గారు మా తాతగారు కాబట్టి మా వంశం ఇది అని చెప్పుకుని రాహుల్ గాంధీ తిరుగుతుంటాడు. ముత్తాత యాక్చువల్గా చెప్పాలంటే మనకి, అంతేనా? రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఎస్ ఇందిరాగాంధీ, కరెక్ట్, ముత్తాత. సో there four ఆయన ఆయన వంశస్థులం మేమని చెప్పుకుంటూ ఉంటారు. మేము ఎన్నో త్యాగాలు చేసామంటారు. ఈయన చేసిన త్యాగం అంటే ఎవడికి తెలియదు. సో మొత్తానికైతే త్యాగాలు చేసామని చెప్పుకుంటూ ఉంటారు, మా వంశం ఇది అని చెప్పుకుంటారు. సో ఇలా వాళ్ళు చెట్టు పేరు చెప్పుకొని పిందెలు అమ్ముకుంటారు అని చెప్పి మనకు తెలుసు ఈ విషయం. సో there four అలానే అలా చెప్పుకుంటే కానీ వంశాలు ఏర్పడవు. వంశము అంటే ఒక పర్టికులర్ ఆచారం తీసుకుంటూ వస్తున్నవాళ్ళు అనమాట. సో అలా బుద్ధుడి పేరు చెప్పుకుంటే కానీ ఆ రోజులో మనలేకపోయారు. సో అందుకని వాళ్ళు ఆ విధంగా చెప్పారు. కానీ బుద్ధుడు విగ్రహం చెక్కినప్పుడు వాళ్ళు బుద్ధుడు నుదుటి మీద బొట్టు ఉండిందన్న విషయం ఖచ్చితంగా చేశారు దాన్ని. అలా మీరు ఇక్కడే కాదు, మీరు ఈ కొరియా ఇటువైపు వెళ్ళినా కానీ, చైనా ఇటువైపు వెళ్ళినా కానీ కొన్ని బుద్ధ విగ్రహాలు దొరుకుతాయి, అక్కడ బొట్టు ఉంటుంది ఆయనకి. మీరు చాలా చూడ చాలా చోట్ల చూడండి. సో బొట్టు లేకుండా ఉండదు. బొట్టు అనే ఆచారము హైందవంలోనే ఉంది, ఇంకెక్కడానూ లేదు. There four ఎవరన్నా పెట్టుకోవడం అంటే హిందువులను చూసే పెట్టుకోవాలన్నమాట. సో అప్పట్లో బుద్ధుడు కూడా హిందువే. ఆయన ఏంటంటే ప్రత్యేకించి నాకు వెలిగింది బుర్ర అన్నాడు అంతే. సో దానికి మనము బుద్ధుడు తర్వాత వీళ్ళు ఇట్లా మారారు అట్లా మాట్లా ఇవన్నీ తప్పులు చెప్పకండి దయచేసి. సో ఎప్పటి నుంచో వైదిక సంస్కారం సంస్కారాలు ఉండినవి. వైదిక సంస్కారాల నుంచి వస్తూ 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 బుద్ధుడు మధ్యలో వచ్చాడు. పరశురాముడు ఎట్లా వచ్చాడో బుద్ధుడు అట్లనే వచ్చాడు, రాముడు ఎట్లా వచ్చాడో కృష్ణుడు అట్లనే వచ్చాడు. అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ వస్తున్నారు పోతున్నారు. వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళు చేసిన మంచి పనులు మనం తీసుకొని ముందుకెళ్ళాలి తప్పితే ఇది ఇది అని చెప్పి దాని యొక్క దాష్టికాలు అంటకట్టకూడదు, అది తప్పది. సో ఈ బుద్ధ విగ్రహం విరిగిపోవటము, ఆ తర్వాత ఇవి విరిగిపోవడం ఇవన్నీ కూడా జరిగినాయి అంటే కాలక్రమేణా చాలా జరుగుతాయి. మీకు ఎక్కడ కొన్ని గుళ్ళల్లో శివలింగాలను అలా పెట్టి ఉంచుతారు, అది కొన్నాళ్ళకి మూతపడిపోతుంది. ఎందుకంటే ఎవరు రారు, చేయరు, పూజలు చేయరు, అక్కడ అలా ఉండిపోతుంది. అలానే అనేక విగ్రహాలు మనకు దొరుకుతూ ఉంటాయి. సో ఆ విగ్రహాలు కూడా ఎవరో తురుష్కులు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు యుద్ధాల్లో గుళ్ళ మీద పడి ఎరగొట్టిన మనకి తెలుసు ఈ విషయాలు. సో అలా జరిగినాయి అన్నమాట. అంతేకాని ఇందులో పెద్ద విశేషమేం లేదు. సో దెర్ఫోర్ ఇక్కడ మనం చెప్పదలుచుకుంది అంటే బుద్ధుడు తర్వాత ఈ సంస్కరణలు వచ్చినాయి అని చెప్పడం అనేది చండాలమైన విషయం. అది బుద్ధుడు కొంతమంది ఈ ఈ అంటే పంచమకారాలనే పాటించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఆ ఆ కేటగిరీ పీపుల్ కొంతమంది యజ్ఞయాగాదుల్లో మాంసం అది వండారు. ఎందుకంటే విదేశాల నుంచి చాలామంది మన దేశంలోకి వచ్చారు. విదేశాల్లో వాళ్ళ మాంసం తినే అలవాటు ఉంది. ఇక్కడేమో యజ్ఞయాగాదులు జరిగిపోతున్నాయి, అదొక పుణ్యకార్యం. వాళ్ళు దాని మీద ముచ్చట పడిపోయారు, నేర్చుకున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ జిహ్వ చాపల్యం ఆపుకోలేకపోయారు, మాంసం ఎట్లా తినాలి. అందుకని వాళ్ళు ఇలా ప్రవేశపెట్టి వాళ్ళు ఇలా చేశారు. వామాచారులు అంటారు వీళ్ళని. అతి దరిద్రం ఉండేది. సో దెర్ఫోర్ ఇది చేసి వైదిక వృత్తికే అవమానం కింద మారారు. సో ఇలాంటి వాళ్ళు కొంతమంది చేస్తారు అన్నమాట. చేసి దాన్ని వాళ్ళకి తినాలనుంటే తినాలి, కానీ ఇలా అపచారం చేసి తినకూడదు, తప్పు అవుతుంది. సో బుద్ధుడు బుద్ధుడే, హిందూయిజం హిందూయిజమే, బుద్ధుడు కూడా హిందువే. కాకపోతే బుద్ధిజం సెపరేట్గా వాళ్ళ శిష్యులు తీసుకొచ్చారు తప్పితే మనం కానీ బుద్ధుడు కానీ స్థాపించింది కాదు అది. సో ఇలా మనము మాట్లాడుకోవాలి తప్పితే అనవసరమైన మాటలు మాట్లాడి హిందూయిజాన్ని తప్పుదో మటుకు పట్టించకూడదు. ఈ విషయం చెప్పడానికి ఆ శివోహం ఛానల్ వాళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, మొన్న నేను ఒక వీడియో కూడా చేశాను, రూపా భాటి అని ఒక ఆవిడ, ఇక ఆవిడ ఏం మాట్లాడేదో చూస్తే భయంకరంగా ఉంటాయి అన్నమాట. సో ఆవిడ పెద్ద రీసెర్చ్ చేసిందంట, తొండి రీసెర్చ్లు ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే కేవలం మెల్లగా ఏంటంటే ఒక్కొక్క విధిగా మెల్లగా తప్పించటం అనమాట. మీరు చూస్తే మంచి సినిమాల్లో కూడా అట్లనే తయారవుతుంది. ఒక సంస్కారవంతమైన జీవితాల్ని గడపకుండా చేయడానికి సినిమాలు బాగా ప్రోత్సహిస్తాయి. అందుకని యూత్ తొందరగా జరిగిపోతుంది. ఇప్పుడు నేను యూత్గా ఉన్నప్పుడు నేను అదే చేశాను కదా, నేను అట్లనే చేస్తాను. ఎందుకంటే అది మనం సినిమాలకు ప్రభావితం లోనవుతాం అనమాట. సో అలా కాకుండా మనం జ్ఞానం పొందడానికి ప్రయత్నం చేయాలి. ఆ జ్ఞానం పొందినప్పుడు అర్రే ఇవన్నీ ఎందుకు చేస్తున్నామని అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు సినిమాల్లో అంతా కూడా కల్చర్ని ఎలా డెస్ట్రాయ్ చేయాలి అనే ఆలోచన తప్పితే ఇంకో ఆలోచన లేదు. అది అమెరికాలో అది వచ్చింది, వోకిజం అని చెప్పి ఒకటి దరిద్రంగా వచ్చింది. ట్రంప్ వచ్చిన తర్వాత ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాడు, ఆ వోకిజాన్ని అణిచేయడానికి. అది చాలా మంచి పని చేస్తున్నాడు. రాజంటే అలా ఉండాలి, ఏదైనా సరే ఈ దరిద్రాన్ని అణిచేసేటట్టుగా ఉండాలి. మనకి మోడీ గారు ఉన్నారు కానీ పెద్ద ప్రభావం చూపట్లేదు, అది ఆయన ధైర్యం చేయలేకపోతున్నాడు. యోగి ఆదిత్యనాథ్ కొద్దిగా ధైర్యం చేస్తున్నాడు. నేను ప్రైమ్ మినిస్టర్ అయి ఉంటే ఏమయ్యేదో కూడా తెలియదు ఇక, అది పరిస్థితి అనమాట. సో ఇట్లాంటి ఈ దరిద్రాలన్నింటినీ తీసేయాలి. ఎందుకంటే అన్సివిలైజ్డ్గా మారినప్పుడు మనిషి మళ్ళీ మళ్ళీ బ్యాక్ టు వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయి ఇంకా వాడు దరిద్రంగా బతుకుతాడు.
సో అది ఫర్ ష్యూర్ అనమాట. ఇప్పుడు ఆర్థికంగా కొద్దిగా లాభంగా ఉన్నాం కదా, నాకు డబ్బు ఉంది కదా అని చెప్పి నేను కల్చర్ని వదిలేస్తాను అంటే మటుకు అది చాలా పొరపాటు అవుతుంది. డబ్బు వస్తున్న కొద్ది కల్చర్ పెరగాలి, ఇది సిమ్టమ్ అనమాట. సో ఆ కల్చర్ని వదిలేసి దరిద్రంగా చేస్తున్నారు. అందులో బుద్ధిజం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ- వీళ్ళు క్రిస్టియన్స్ వచ్చి చాలా ప్రయత్నం చేశారు, ముస్లిమ్స్ వచ్చి చాలా ప్రయత్నం చేశారు, ముస్లింలు కత్తితో ప్రయత్నం చేశారు, వీళ్ళు క్రిస్టియన్స్ డబ్బుతో ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు బుద్ధిజం తీసుకురావడానికి హిందూయిజంనే ప్రయోగంగా చేస్తున్నారు. సో ఇది మనం చాలా జాగ్రత్త పడాలి, అందరూ కూడా మేల్కోవాలి, తెలుసుకోవాలి చరిత్రని జాగ్రత్తగా. అరే మాకు ఎట్లా తెలుస్తుందండి ఈ చరిత్ర అంటే, కొన్ని మన పుస్తకాలు చదివి అనలైజ్ చేయాలి, సత్యాసత్యాలని మనం వడగట్టాలి. వడగడితే అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. సో ఇలాంటి దుర్మార్గులు ఇలా చేస్తారనే నేను సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఇస్తూ ఉంటాను. సో that మనం జాగ్రత్త పడి ఓకే ఇది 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 కాదు అని తెలుసుకుంటాం. అదండి సంగతి. సో ఈ బుద్ధుడు తల దొరకడంతో ఆయన నుదుట బొట్టు, ఈ విషయాన్ని నేను నాలుగైదు సంవత్సరాల క్రితం చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల క్రితం చూసిన వాళ్ళు ఇప్పుడు చూడాలని లేదు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు అప్పుడు చూశారని నమ్మకం లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉండాలి. సత్యాన్ని మాటి మాటికి మాటి మాటికి చెప్పాలి, లేకపోతే ఎందుకంటే అసత్యం తొందరగా వచ్చి అతుక్కుంటుంది అన్నమాట. అది బెల్లం ముక్క, ఇది కాకరకాయ. సో అందుకని మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో కాకరకాయ ఆరోగ్యానికి మంచిది, కానీ అది తినబుద్ధి కాదు. బెల్లం మంచిదే ఆరోగ్యానికి, కానీ విపరీతంగా తింటే మంచిది కాదు. సో ఈ అసత్యం అన్నది కూడా తొందరగా పాకేస్తుంది అనమాట. తొందరగా అంటే తొందరగా, ఎంత తొందరగా పాకుతుందంటే అది చెప్పడానికి అనవలి కాదు. అందుకని ఎప్పటికప్పుడు సత్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండాలి. దాంతో కొంతమందికైనా తెలుస్తుంది, మళ్ళీ అది రివైవ్ అవుతూ ఉంటుంది అనమాట. అదండి సంగతి. ఉంటానండి. ఓ.